హాయ్ అండి, welcome to my channel Haris world. నేను మీ హారిక. మనమందరం కూడా సంవత్సరానికి సరిపడే నిలవ పచ్చళ్ళు అయితే పెట్టుకుంటుంటాం. ఎక్కువ శాతం అయితే ఎండాకాలంలో మామిడికాయలు అనేవి దొరుకుతుంటాయి కాబట్టి మామిడికాయలతో ఎన్నో రకాల ఊరగాయలు, ఆవకాయలు పెట్టుకుంటూ ఉంటాం కదా. అలాగే చలికాలం వచ్చేసరికి కొత్తిమీర నిలవ పచ్చడి, కాలీఫ్లవర్ ఊరగాయ, అలాగే గోంగూర నిలవ పచ్చడి ఇలాంటివన్నీ రకాలు పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఎండాకాలంతో పోలిస్తే చలికాలంలో ఆకుకూరలు అనేవి చౌకగా దొరుకుతాయి కాబట్టి. మరి ఈ రోజైతే నేను కొత్తిమీరతోటి కొత్తిమీర నిలవ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అది కూడా ఇప్పటి వాళ్ళు చేసే విధంగా కాకుండా మన అమ్మమ్మల కాలంలో చేసుకునే వాళ్ళు కదండి, ఆ విధంగా చూపించబోతున్నాను. ఈ నిలవ పచ్చడికి ప్రతిదీ కూడా వెయిట్తో సహా నేను చూపిస్తున్నానండి. అందువల్ల ఎక్కడ కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడైతే మీకు కరెక్ట్గా కొలతలతోటి తెలుస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా నేను ఒక రెండు కట్టలు మీడియం సైజు, ఇరవై రూపాయల కట్ట అంటారు కదా, ఆ ఇరవై రూపాయల కట్టలు రెండు కట్టలు తీసుకున్నాను. ఇలా తీసుకొని ముదురు కాడలు వదిలేసి లేత లేత కాడలు కూడా మనం వేసేసుకోవచ్చు. చూపిస్తున్నాను చూడండి, ఏవి లేత కాడలు అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. ఇవన్నీ కూడా లేత కాడలు కాబట్టి లేత కాడలు అనేవి అన్నీ వేసేసుకోవచ్చు. ముదురు కాడలు మాత్రం వేసుకోకండి. మామూలుగా అయితే ఆకుకూరలు అనేసరికి మనం ముందర కడిగేసి తర్వాత ప్రిపేర్ చేసుకుంటాం కదా ఏ వంటకమైనా. కానీ ఈ నిలవ పచ్చడికి మాత్రం ముందరైతే కడగకండి. కొత్తిమీర అనేది ఈ విధంగా ఒలుచుకోవాలి. అంటే చిన్న చిన్న కాడలైనా పర్వాలేదు, లేదు అంటే మధ్యస్థంగా ఒలుచుకోండి. అలా అని మరీ పెద్ద పెద్ద కాడలైతే ఒలుచుకోకండి. నేనైతే ఇక్కడ మీడియం సైజులో కాడలనైతే ఒలుచుకుంటున్నాను. నిలవ పచ్చడికి తడి అనేది తగలకూడదు కాబట్టి ముందుగా అయితే రెండు పనులు అయితే చేసేసుకోవాలి. చింతపండును నానబెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కరెక్ట్గా పాతిక గ్రాముల చింతపండును తీసుకొని ఏమైనా పుల్లలు కానీ ఇలాంటి వేస్ట్ ఏమైనా ఉన్నా తీసేసి శుభ్రంగా కడిగేసేసి నీళ్ళని కాసి పోయాలి. అంటే వేడి నీళ్ళనే పోసుకోవాలి. చల్ల నీళ్ళని పోసుకున్నామంటే పచ్చడి అనేది పాడైపోతుంది. అలాగే చిన్న టీ గ్లాస్ అంత నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఎక్కువ నీళ్లు పోసుకున్నామంటే చింతపండు రసం అనేది పల్చగా అయిపోతుంది కాబట్టి. ఇప్పుడు కొత్తిమీరను కూడా చూపిస్తున్నాను. కరెక్ట్గా అయితే నాకు నూట ముప్పై ఆరు గ్రాములు వచ్చింది. అంటే బౌల్ వెయిట్ తీసేస్తే వంద గ్రాములకి ఎక్కువ ఉన్నట్టు. అందువల్ల వంద గ్రాముల కొత్తిమీరకి పాతి గ్రాముల చింతపండు తీసుకోవాలి. వెయిట్ కాకుండా మామూలుగా చెప్పాలి అంటే రెండు కట్టల కొత్తిమీరకి ఒక చిన్న గజనిమ్మకాయ సైజ్ అంత చింతపండు. ఇవన్నీ కాదు కప్పుల లెక్కన చెప్పాలి అంటే ఒక ఐదు కప్పుల కొత్తిమీర పట్టింది. అంటే నేను చూపిస్తున్నాను చూడండి, ఈ కప్పుకి ఐదు కప్పుల కొత్తిమీరనైతే తీసుకున్నాను. ఇప్పుడు ఈ కొత్తిమీరనైతే శుభ్రంగా కడగాలి. ఎందువల్లంటే దీంట్లో మట్టి అనేది ఎక్కువ ఉంటుంది, కసకసలాడుతుంది కాబట్టి ఒకటికి రెండు మూడు సార్లైనా మీరు శుభ్రంగా కడగండి. కడిగాక ఒక జాలీలో వేసుకొని నీరంతా పోయేదాకా ఉంచుకున్నాక ఒక ఐదు పది నిమిషాలకి ఒక పల్చటి బట్ట మీద ఆరబెట్టుకున్నామంటే ఈ విధంగా వస్తుంది. తడి అనేది అస్సలు ఉండకూడదు. అందువల్ల మీకు త్వరగా అవ్వాలి అని అనుకుంటే మాత్రం ఫ్యాన్ కింద పెట్టి కూడా ఆరబెట్టేసుకోవచ్చు.
ఈ కొత్తిమీర ఆరేలోపు చింతపండు కూడా నానిపోయి ఉంటుంది కాబట్టి ఇప్పుడు చింతపండులోని రసాన్ని అయితే తీసుకుందాం. అంటే చింతపండు పిప్పినంతా తీసేసి ఆ గుజ్జును పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఒక బాండలు కానీ ఒక గిన్నె కానీ వెడల్పాటి గిన్నె అయినా తీసుకోండి. నేనైతే మీకు చూపించడానికి బాగా కనపడుతుందని బాండలు అయితే తీసుకున్నాను. మీరు చేసుకునేటప్పుడు వెడల్పాటి గిన్నె అయినా తీసుకొని ఒక నాలుగు గెరిటెల నూనె పోసుకోవాలి. ఈ చిన్న గెరిటెలు అనేవి అందరి ఇళ్లలో ఉంటాయి కాబట్టి నేను ఈ గెరిటతోటి మీకు కొలత చూపించాను. ఇప్పుడు కడిగి ఆరబెట్టిన కొత్తిమీరను కూడా వేసి కింద నుండి పై వరకు ఒకసారి బాగా కదుపుకోవాలి. మనం ఈ కొత్తిమీర అనేది ఇప్పుడు వాడ్చుకుంటాం కాబట్టి అడుగంటకుండా ఉండడానికి అని చెప్పి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి వాడ్చుకోవాలి. అలానే మూత పెట్టేసి వదిలేయకుండా ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి బాగా కలుపుకున్నామంటే ఐదు పది నిమిషాలనే కొత్తిమీర అనేది బాగా వడిలిపోయి ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటేసి మాడిపోయిందనుకోండి రుచి అనేది మారిపోతుంటుంది. కొత్తిమీర వాడిందా లేదా అని ఎలా తెలుసుకోవాలి అంటే కొద్దిగా కలర్ అయితే మారిపోతుంది. ఇప్పుడు ఈ గ్రీన్లో ఉండేది కొంచెం డార్క్ గ్రీన్గా వస్తుంది. అలాగే కదుపుతూ ఉండేటప్పుడు ఈ కొత్తిమీర అనేది బాండలికి అంటుకుంటూ ఉందనుకోండి, సరిగ్గా కొత్తిమీర వడిలినట్టు అనమాట. చూస్తున్నారు కదా, బాండలకి కొత్తిమీర అనేది అంటుకుంటూ ఉంది. అలాగే కలర్ కూడా ఇందాకటి మీద ఇప్పుడు కొంచెం డార్క్ కలర్ వచ్చింది. ఇలాగైతే పర్ఫెక్ట్గా కొత్తిమీర అనేది వడిలినట్టు. ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసుకున్న చింతపండు గుజ్జును కూడా వేసి కొత్తిమీరకి బాగా పట్టే విధంగా కలుపుకొని ఒక ఐదు నుండి పది నిమిషాలు ఉడికించుకోవాలి. నూనె అనేది పైకి తేలి చిన్న చిన్న బుడగల్లాగా కనపడతాయి. ఆ స్టేజ్లో ఉండేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇలా వేడి మీద ఉప్పు కారం అనేది వేసామంటే త్వరగా నలుపు అనేది వచ్చేస్తుంది. అందువల్ల కొంచెం చల్లారాకనే మిగతావన్నీ కూడాను మనం యాడ్ చేసుకోవాలి. ఈ కొత్తిమీరని వేరే గిన్నెలోకి మార్చేసుకొని ఇదే బాండట్లో మనం తాలింపుని ఆవుపిండి మెంతిపిండిని కూడా రెడీ చేసుకుందాం. తాలింపు అంటే ఏమీ లేదు, కొద్దిగా నూనెలో ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిర్చిని తుంచి వేసేసి అలాగే చిటికెడంతా ఇంగువను కూడా వేసి పక్కన పెట్టేయాలి. ఆవపిండి మెంతిపిండి కోసం అర టేబుల్ స్పూన్ ఆవాలు, అరలో ఇంకా సగం మెంతులు వేసేసుకొని మెంతులు కలర్ మారేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఏ నిలవ పచ్చళ్ళు అయినా ఆవాల కంటే మెంతుల క్వాంటిటీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇవన్నీ వేయించుకునేలోపు కొత్తిమీర మిశ్రమం కూడా చల్లారిపోయింది. రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు, నాలుగు టేబుల్ స్పూన్ల కారం, చిన్న బెల్లం ముక్క, అర టీ స్పూన్ ఆవపిండి, చిటికెడంతా మెంతిపిండిని వేసి అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇంగు తాలింపు పెట్టుకున్నాం కదా, అది కూడా చల్లారిపోయి ఉంటుంది కాబట్టి దాన్ని కూడా యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకొని ఒక రోజల్లా పక్కన పెట్టేసేయాలి. నేను ఇక్కడ బెల్లం ప్లేస్లో బెల్లం పొడిని వాడాను. పాత రోజుల్లో అయితే నిలవ పచ్చళ్ళు అనేసరికి కల్లుప్పే వాడేవాళ్ళు. కానీ ఇప్పట్లో అయితే కల్లుప్పు అనేది బాగా కరగట్లేదు, కొంచెం ఉప్పగా ఉంటుందని చెప్పి మెత్తటుప్పే వాడుతున్నారు. ఉప్పు కారాలు వేసుకునేటప్పుడు కొంచెం తక్కువైనా పర్వాలేదు, కానీ ఎక్కువైందంటే మాత్రం అస్సలు తినలేం కదా. అందువల్ల నేను చెప్పిన క్వాంటిటీలో వేసుకోండి. పక్క రోజుకి ఉప్పు కానీ కారం కానీ బాగా లాగింది అంటే ఒకసారి రుచి చూశాక ఇంకొంచెం పడుతుంది అంటే కొద్దిగా ఉప్పు కారాన్ని కలుపుకొని జాడీలో కానీ గ్లాస్ సీసాలో కానీ స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. ఈ పచ్చడి చూడ్డానికి తక్కువగా ఉంటుంది కానీ అన్నంలోకి కొంచెం వేసుకుంటే చాలండి, చాలా ఎక్కువగా కలుస్తుంది కూడా. మరి ఎంతో రుచికరమైన ఈ కొత్తిమీర నిలవ పచ్చడి ఇడ్లీ, దోశ, అన్నం, ఇంకా చెప్పాలంటే సెక్కినాల్లోకి ఈ కొత్తిమీర పచ్చడిని నంచుకొని తిన్నామంటే అస్సలు వదలరండి, అంత బాగుంటుంది. మెయిన్గా నేను ఈరోజు ఈ నిలవ పచ్చడి చేయడానికి కారణం ఏంటి అంటే మా వారేనండి. మా వారి మేనత్త వాళ్ళు గోదావరిఖనిలో ఉండేటప్పుడు వీళ్ళు ఎండాకాలం సెలవుల్లో వెళ్ళినప్పుడల్లా చెక్కినాలు చేసి దానికి కొత్తిమీర పచ్చడి నంచుకోమని ఇచ్చేవాళ్ళంట. మరి మీలో ఎంతమందికి తెలుసు తెలంగాణ స్పెషల్ అయిన సెక్కినాలతోటి కొత్తిమీర పచ్చడి కాంబినేషన్? కామెంట్ చేయండి. Thank you.